ఎన్నికలు సమీపిస్తున్న వేళ పొలిటికల్ హీట్ అనేది రోజు రోజు పెరుగుతున్న పరిస్థితి. ఇంకా ఆ పార్టీల అధినాయకుల విమర్శలకి ప్రతి విమర్శలతో ఆ హీట్ తీవ్ర స్థాయికి అయితే పెరుగుతుంది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి posani krishna murali ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్, నిన్న చంద్రబాబు నాయుడు ఒక వ్యాఖ్య చేశారు ప్రెస్ మీట్లో. చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఒక ట్రైలరే చూపించాము, ఇక మీద సినిమా చూపిస్తాం. సో ఇప్పటికే ఓడిపోతారనే వైసీపీకి వైసీపీ నాయకులందరూ కూడా భయం పట్టుకుందని ఒక వ్యాఖ్యలు చేశారు.
ఇప్పుడు ప్రజల నాడి తెలియకుండా ఎలా అవ్వాలో అలా వాగితే చివరికి ఆడవాల్సి వస్తుంది. ప్రజలు ఎవడికి ఏమి చెప్పలా, నీకే ఇస్తా నీకే ఇస్తా అని ఎవడు చెప్పలా. వాళ్ళు మనసులో పెట్టుకున్నారు. ఎవరు మనసులో పెట్టుకుంటారు? ఎవరైతే మనకి మన కుటుంబానికి మేలు చేశాడో, మన బిడ్డలకి మేలు చేశాడో, మన ఆరోగ్యానికి మేలు చేశాడో, మన పిల్లలకి స్కూల్కి వెళ్ళటానికి ఆరోగ్యం కోసం జబ్బులు వస్తేనో ఇంకోటో ఇంకోటో ఇవన్నీ ఎవరిచ్చారు అని వాళ్ళు క్వశ్చన్ వేసుకుంటారు. వాళ్ళకి ఆటోమేటిక్గా ఆన్సర్ దొరుకుద్ది. అంతేగాని ఆ సినిమా చూపిస్తా, ఆరీలేత్తా ఆరీలేత్తా ఎందుకు ఏం పిచ్చి మాటలు, ఈ మానసిక రోగులు చెప్తారు అట్లాంటి మాటలు.
సార్, సిద్ధం సిద్ధం అంటూ తిరుగుతున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఇవన్నీ కూడా ఎవరబ్బా సొమ్ము, ఇటువంటి ఒక ఘాటు వ్యాఖ్యలు చేశారు చంద్రబాబు నాయుడు. ఇవన్నీ కూడా ప్రజలందరూ చూస్తున్నారు, ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు అంటున్నారు.
మనోడికి చంద్రబాబు నాయుడికి జనం రావట్లేదు, అది ఏడుపు. ఇప్పుడు నువ్వు డబ్బులు ఖర్చు పెట్టి వస్తారేమో, ఇప్పుడు నువ్వు డబ్బులు పెడుతున్నావు కదా, డబ్బులు చంద్రబాబు నాయుడు డబ్బులు తెగ పెడతాడు కదా. ఇప్పుడు నువ్వు జైల్లోంచి బయటడానికి ఎన్ని వందల వేల కోట్లు ఖర్చు పెట్టావు. నువ్వు డబ్బు మాస్టర్ కదా, నువ్వు వేసుకో, ఏమైనా వేసుకో. నువ్వు ఒక వెయ్యి కోట్లు నువ్వు సంపాదించి జనం వస్తారేమో సిద్ధంలాగా వస్తారా? రారు. మరి ఎందుకు ఏడవటం దీనికి? సిద్ధం ఖర్చు పెడితే డబ్బులు వస్తారా? నువ్వు పెట్టవచ్చు కదా, నీ డబ్బులు ఉండే కదా, నీ సొంత డబ్బులు కాదు. మొత్తం బాగా తిని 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 ఈ స్టేజ్కి వచ్చావు. మనం నువ్వు అడు కూర్చొని మనిషికి వెయ్యి రూపాయలు ఇస్తా రాని వస్తారా? పోరా గొట్టంగా అంటారు. ఆ రోజులు వెళ్ళిపోయినాయి. చిత్తూరు నాగే టైం వెళ్ళిపోయిందన్న. ఇప్పుడు చిత్తూరు నాగే లేరు, ఇప్పుడు అప్ టు డేట్ ఉన్నారు. అందుకని జనాలు తెలుసు.
అంటే విచ్చలవిడిగా మద్యం పంపిస్తున్నారు, మద్యం సరఫరా చేస్తున్నారు, అలాగే బిర్యానీ ప్యాకెట్లు కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఈ విధంగా మాట్లాడిన పరిస్థితి.
ఇప్పుడు చచ్చేవాడికి చెవులు వినపడవు, కళ్ళు కనపడవు. ఇప్పుడు ఆ చచ్చే పరిస్థితిలో ఉంది. ఈ కళ్ళు చూస్తే కరెక్ట్గా సిద్ధం అని యంగ్ తరం కుర్రవాళ్ళు, ఆ లబ్ధి చేకూరిన వాళ్ళు, ఈ ఈయన దగ్గర నుంచి సేవ తీసుకున్న వాళ్ళు వాళ్ళందరూ ప్రేమగా వాలంటీర్గా వస్తారు. ఇప్పుడు పది పదివేలు ఇచ్చారనుకో నాకు, పోసాని వస్తావా పదివేలు ఇస్తా తీసుకుంటా, ఆడికెళ్తా అలా ఎలా చూస్తా, వీడు తుస్సుగా వీడి దగ్గర ఎందుకని మళ్ళీ వెళ్ళిపోతా. నువ్వు ఆ డబ్బులు దగ్గర వస్తావు. నువ్వు ఎప్పుడైతే ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడతావో జగన్ మీద పడి నువ్వేం మాట్లాడాలా? నీకు సిగ్గు, నీకు ఎథిక్స్, నీకు మోరల్స్, నీకు సంస్కారం, ప్రజల పట్ల కన్సర్న్ నీకుంటే, అమ్మా ఇంతకుముందు జగన్ అలా చేశాడు, ఇంతకంటే నేను ఎక్కువ చేస్తా, ఇంతకంటే నేను బాగా చేస్తా, ఇంతటి బ్రహ్మాండంగా చేస్తా, ఇంకా నాకైతే చూడండి అమ్మా, ఒకసారి ఆలోచించండి అమ్మా అంటే వాడు రాజకీయ నాయకుడు. ఇట్లా మాట్లాడేవాడు బ్రోకర్.
సార్, ప్రస్తుత రాజకీయాలు చూసుకున్నట్లయితే వాలంటీర్ వ్యవస్థ మీద, వాలంటీర్ల మీద జరుగుతుందో చూడొచ్చు. చంద్రబాబు నాయుడు అంటున్నారు, గతంలో చూసుకున్నట్లయితే కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేశారు, విమర్శలు చేశారు, వాలంటీర్ వ్యవస్థ మంచిది కాదు ఆయతను ఇప్పుడు ఐదు వేలు కాదు పదివేలు పారి పారితోషికం ఇస్తా అంటున్నారు. అలాగే కొన్ని విధానాల ద్వారా లక్ష రూపాయలు సంపాదించిన మార్గాలు కూడా చూపిస్తా అంటూ ఒక భరోసా ఇస్తున్నారు. సార్, ఇవన్నీ పాయింట్ ఆఫ్ చూస్తే గతంతో ఇప్పుడు పోలిస్తే ఏ విధంగా చూడొచ్చు ఆయన చంద్రబాబు నాయుడు అన్న మాటలు?
అంటే పదివేలు ఇస్తే ఆ వాలంటీర్ వాలంటీర్స్ నిన్న వరకే ఉన్నా చెప్పుతో కొడతా అన్నాడు, జైలు పంపిస్తా అన్నాడు, ఇంట్లో వచ్చేసి ఆడాళ్ళు ఉంటే గొలుసులు ఆ తాళాలు కొడుతున్నారు, గొళ్ళాలు కొడుతున్నారు అని పిచ్చి పిచ్చి వాగుడు వాగాడు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఎట్ట మంచి అయ్యారు? ఇప్పుడు నువ్వు ఒక పథకం పెట్టావు, ఆ పల్లెటూరులో ఏంటి పథకం పెట్టారు ఒకటే, అది జనభూమే జన్మభూమే ఆ పథకం పెట్టాడు. అది ఎందుకు పెట్టడం వల్ల ఎందుకు జగన్ జగన్ మీద పడి ఎడుతావు? జగన్ గారు వాలంటీర్ పెట్టాడు, నువ్వు చండాలు అన్నావు. చండాలు అన్నప్పుడు ఏదో నేను జన్మభూమి పెట్టా మళ్ళా ఇస్తాను, జన్మభూమి పేరెత్తు నీ ముఖాన్ని పేడ కొడతారు. తిని తిని పందికుక్కలు తిన్నారా మీరు, పందికుక్కలు తిన్నారా మా సొమ్మంతని ప్రజలు ఉమ్మోస్తారు ముఖం మీద. నీ పథకాలు నువ్వు ఏడవలేవు. నీ జీవితంలో ఒక పథకాలు కూడా మంచి పథకాలు ఈ పార్టీలు పెట్టాల. ఇప్పుడు వచ్చేసి మళ్ళా అది పెడతానంటావు, పదివేలు ఇస్తానంటావు, పదివేలు తోటేస్తారా? పదివేలు ఇస్తే ఓటేస్తే నేను ప్రజలే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు మీ పదివేలు ఇస్తానాడా? నేను పాతిక వేలు ఇస్తా, పాతిక వేలు ఇస్తా. మరి నాకే మీరు ఓటేయాలి. మరి మీరు ఓటేయండి, నన్ను గెలిపించండి. అప్పుడు చంద్రబాబు పదివేలే కదా, నేను పాతిక వేలు ఇస్తా. పాతిక వేలు కూడా సెలవు, యాభై వేలు ఇస్తా. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అరవై అరవై వేలు ఇవ్వాలి. మరి ఇస్తాడా? అరవై వేలు ఇస్తాడైతే నేను లక్ష ఇస్తాను నీకు, ఓటు మాత్రం నాకేయండి. ఇప్పుడు అడగండి, ఈ పదివేలు ఇస్తున్నాడు అంటే నేను ఇరవై ఇస్తా, ఆ ఇరవై ఇస్తే నేను యాభై ఇస్తా, ఆ యాభై ఇస్తే నేను లక్ష ఇస్తా. ఇస్తారా ఓటు? ఇదేనా? వేలం పట్టేస్తున్నాడు ఆవిడు. ఆయన మూడు ఇచ్చారు, నేను నాలుగు ఇస్తా. ఎందుకు ఇస్తారు అవి? ఎంతవరకు ఎంత ఇస్తే ఆ కుటుంబం బాగుంటుంది, ఎంత ఇస్తే పాప ఆ తాత రెండు పూటల నోటు అన్నం వెళ్ళుద్ది. ఇవాళ ఇచ్చకుండా ఏదో షేర్ మార్కెట్ లాగా నువ్వు మూడిచ్చావా నేను ఆరిత్తా, నేను ఆరిచ్చావా నువ్వు ఏడిత్తా. సిగ్గుండాలి. రాజకీయ నాయకుడు మాటలు ఇవి కాదు, బ్రోకర్లు ఉంటారే, రియల్ ఎస్టేట్ బ్రోకర్లు. దీనికి చంద్రబాబు తేడా ఏముంది? ఇంకా
సార్ చివరి చెప్పండి సార్, కొన్ని వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు వైసీపీ, అలాగే వైసీపీ పేటీఎం బ్యాచ్లు ఫోర్ ట్వంటీ పనులు చేస్తూ ఇక్కడ ప్రధానంగా కొన్ని వార్తలు అయితే దుష్ప్రచారాలు చేస్తున్నారు, దిగజారు రాజకీయాలు చేస్తున్నారు. ప్రధానంగా బీజేపీతో పొత్తు తాత్కాలికమే, అలాగే పవన్తో ఒక సఖ్యత లేదు, ఇటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ వార్తలు చూసినాక చాలా బాధకు గురవుతున్నాను, అప్పుడప్పుడు చాలా ఆవేశం కోపం కూడా వస్తుంది అంటూ మాట్లాడిన మాట చంద్రబాబు నాయుడు.
ఎవరికి? అమ్మ బాబోయ్, ఆయనకి ఆవేశం కూడా ఉందా? చంద్రబాబుకి ఆవేశం వస్తుందా? ముఖం మీద ఉమ్మేయండి చంద్రబాబుకి, నవ్వుకుంటా నాకు ఓటేయండి అమ్మ చాలు, ముఖం మీద ఉమ్మేయండి, వచ్చబోయండి, మీరు నాకు ఓటేయండి చాలు తల్లి. That kind of person he is. అతని గురించి మనం ఏంటి చెప్పుకోవటం, నాన్ సెన్స్.
Okay sir, right. అది posani krishna murali గారు చెప్తున్న మాటలు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క వ్యాఖ్యలు, అధినాయకుల మాటలు, అలాగే ప్రతి విమర్శలకి విమర్శలు చూసుకున్నట్లయితే రాజకీయ హీట్ రోజు రోజు పెరుగుతున్నా మనం చెప్పవచ్చు. నిన్న చంద్రబాబు నాయుడు మాటలు మాటలు మనం చూసుకున్నట్లయితే చాలా వరకు వాలంటీర్ వ్యవస్థ మీద చేసిన గతంలో చేసిన ఒక మాటలు ఇప్పుడు చూసుకున్న మాటలు చూసుకున్నట్లయితే ఎక్కడైనా ఇక్కడ మంచి జరుగుతుంది అని ప్రజలందరూ కూడా ఏ విధంగా అనుకుంటారు, గతంతో పోల్చినప్పుడు ఇప్పుడు మాటలు ఏ విధంగా ప్రజలందరూ నమ్మి ఓట్లు వేస్తారు అంటూ ఒక posani krishna murali గారు చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే ఇలాంటి తప్పుడు విధానంగా కొన్ని గతంలో చంద్రబాబు నాయుడు అలాగే ఆ యొక్క ప్రభుత్వంలో చేసిన పథకాలు అంశం మనం చూసుకున్నట్లయితే చాలా అవకతవకలు జరిగిన నేపథ్యం ప్రజలందరూ కూడా గమనించారు. సో కాబట్టే మరోసారి ఇప్పుడు వైసీపీకి పట్టం కట్టడానికి కూడా ఇప్పుడన్నా కూడా ఏమైతే హామీలు ఇచ్చారో వైసీపీ అన్నీ కూడా నెరవేర్చి మరోసారి ప్రజల వద్దకు వెళ్తున్నారు కాబట్టి మరోసారి పట్టం కట్టడానికి రెడీగా ఉన్నారు. ఏమాత్రం కూడా సమవిద్య మాత్రం కాదు అంటూ ప్రధానంగా posani krishna murali అయితే చెప్తున్నారు. ఆ విజయం మాత్రం వైసీపీ అంటూ కూడా చెప్పుకొస్తున్నారు తెలుస్తుంది. కెమెరా పర్సన్ ఫణితో ప్రవీణ్, dial news, Tadepalli నుంచి.